ఓం గంగణమే నమ శ్రీమాత్ర ఐం సరస్వతమ ఓం నమ శివాయ శివాయ గురవే నమ ఓం నమో భవతి మేధా దక్షిణామూర్తి మహ్యం మేధాం ప్రజా ప్రయత్స్ క్రీం క్రీం మహాకాళికాయ నమో నమ ఐం సరస్వతమ ద్రామ్ దాత్రేయాయ నమ యా దేవీ సర్వూతేషు మహే సంస్కృతా నమస్త జగన్మాత్రీమాత్రయన యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి నా పేరు పాలపర్తి గురునాథ శర్మ జ్యోతిష్యం వాస్తు సిద్ధాంతిని మీకంతా కూడా గోచారించ గ్రహాల యొక్క దృష్టి ప్రభావం అంతా కూడా ఏ రకంగా మన వాళ్ళకంతా కూడా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకంతా కూడా ప్రభావం అంతా కూడా చూపిస్తుందని తెలుసుకోవడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల సంవత్సర ఫలితాలంతా కూడా విశ్లేషణ చేయండి అందరికి కూడా రెండు వేల ఇరవై ఆరులో ఎటువంటి ఫలితాలంతా కూడా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎటువంటి ఫలితాలంతా కూడా పొందుతారు ప్రధానంగా రాజయోగానికి ఎటువంటి అంతా కూడా అదృష్ట కాలంగా చెప్పడం జరుగుతుంది అందరికి కూడా మా యొక్క విశ్లేషణ చేయడానికి అడగడం జరిగింది అందరు కూడా మెసేజ్ చేయడం జరిగింది తద్వారా అందరికి కూడా విశ్లేషణ చేద్దాం అని చెప్పేసి ఈ యొక్క పరిష్కారం అంతా కూడా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే రెండు వేల ఇరవై ఆరులో ఆంగ్ల సంవత్సర ఫలితాలు మేషాది ద్వాదశ రాసులు వాళ్ళకి అదృశ్య కాలంగా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా ఎవరైతే గనక గ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా ఈ రకంగా ఉన్నాయి ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క రవి భగవానుడు అంతా కూడా ధనసు రాశిలో ప్రవేశం చేసి బుధ శుక్ర అంగారకుడితో కలియిక అనేది జరుగుతూ ఉంటుంది ప్రధానంగా సూర్య భగవానుడు అంతా కూడా ఇక్కడ చూసుకుంటే బుధాదిత్యోగంలో అంతా కూడా ధనసరాశిలో జనవరి ఒకటో తారీఖు నుంచి సంచారం జరుగుతుంది డిసెంబర్ పదిహేనవ తారీఖు తర్వాత ఈ యొక్క మకర సంక్రాంతి సమయంలో అంతా కూడా డిసెంబర్ పదిహేను తారీఖు తర్వాత ఈ యొక్క మకర రాశిలో ప్రవేశం చేయడం రవి భగవానుడు అంతా కూడా ఇటువంటి సంచారం అనేది జరుగుతూ ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే చక్రుడి సంతానం అంతా కూడా మకర రాశిలో సంచారం జరుగుతుంది శని భగవాను అంతా కూడా మీనరాశిలో సంచారం జరుగుతుంది రాహు అంతా కూడా చూసుకుంటే ఇక్కడ కుంభరాశిలో మరి ఏప్రిల్ పది పద్నాలుగు పదిహేను తారీఖు తర్వాత వక్రించి ఉండడం సింహరాశిలో అంతా కూడా కేతు అంతా కూడా సంచారం చేయడం ఏప్రిల్ పద్నాలుగు పదిహేను తారీఖులో అంతా కూడా విక్రయించి ఉండడం జరుగుతుంది బృహస్పతి మార్పు అంతా కూడా డిసెంబర్ ఐదో తారీఖు నుంచి ఈ యొక్క మిథున్ రాశిలో ప్రవేశం చేయడం మరి అతిచారం నుంచి ఈ యొక్క కర్కాటక రాశి నుంచి అతిచారం నుంచి బయటపడి తిరోగమంలో అంతా కూడా మిథున రాశిలో ప్రవేశం చేయడం జరుగుతుంది మిథున రాశిలో మరి డిసెంబర్ ఐదో తారీఖు నుంచి మరియు జూన్ పద్నాలుగో తారీఖు దాకా మిథున రాశుల సంచారం జరుగుతుంది మళ్ళీ కర్కాటక రాశిని ప్రవేశం చేసి సంవత్సర కాలం దాకా ఈ యొక్క కర్కాటక రాశిలో ఈ యొక్క బృహస్పతి మార్పు అనేది జరుగుతూ ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే గ్రహస్థితి ఈ రకంగా ఉంది ప్రధానంగా ప్రతి ఒక్క రాశిలో అంతా కూడా సూర్య భగవానుడు ఈ యొక్క ప్రతినిత్యం కూడా రాశిని మారడం వల్ల ఈ యొక్క అదృష్ట కాలంగా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎటువంటి ఫలితాలు పొందుతారని తెలుసుకోవడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే వివిధ గ్రహాల యొక్క దృష్టి ప్రభావం అంతా కూడా వివిధ రాశుల మీద పడడం వల్ల అదృష్ట యోగము స్వల్పంగా శ్రమతో కూడిన సంపాదన స్వల్పంగా దుష్ప్రభావాలు అనేవి జరుగుతూ ఉంటాయి ప్రధానంగా ఎటువంటి పరిష్కారాలు ఆచరించడం వాళ్ళకి అదృష్ట కాలం సిద్ధిస్తుంది అనేది విశ్లేషణ చేయడం జరుగుతుంది రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల సంవత్సర ఫలితాలంతా కూడా జనవరి నుంచి డిసెంబర్ దాకా అంత ఫలితాలు విశ్లేషణ చేయడం జరుగుతుంది కర్కాటక రాశి జాతకులకి రెండు వేల ఇరవై ఆరు ఫలితాల్లో భాగంగా ఆంగ్ల సంవత్సర ఫలితాలంతా కూడా విశ్లేషణ చేసుకుంటున్నాం ప్రధానంగా జనవరి నుంచి మే దాకా స్వల్పంగా శ్రమతో కూడిన సంపాదన ఉంటుంది ఇక్కడ రవి భగవానుడు ఎప్పుడైతే మేషరాశి నుంచి సంచారం చేస్తుంటారో అక్టోబర్ దాకా మీకు అంతా కూడా రాజయోగం ఉంటుంది నవంబర్ డిసెంబర్లో కూడా స్వల్పంగా మిశ్రమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే రవి భగవానుడు అంతా కూడా ఇక్కడ ధనస్సు రాశి నుంచి మేషరాశికి ఈ యొక్క జనవరి పదిహేనో తారీఖు నుంచి మార్పు జరుగుతుంది మరి ప్రతి ఒక్క నెలలో పదిహేను పద్దెనిమిది తారీఖులో అంతా కూడా రాశి మారుతూ ఉంటారు ప్రధానంగా బృహస్పతి మార్పు అంతా కూడా చూసుకుంటే కర్కాటక రాశిలో సంచారం చేయడం డిసెంబర్ ఐదో తారీఖు దాకా మరియు ఒక డిసెంబర్ ఐదో తారీఖు తర్వాత నుంచి మిథున రాశిలో ప్రవేశం చేసిన బృహస్పతి అంతా కూడా రాజయోగానికి కారణం అవుతుంది ప్రధానంగా అంగారకుడు మార్పు అంతా కూడా చూసుకుంటే ఇక్కడ ధనసు రాశి నుంచి ప్రతి నిమిషం కూడా నలభై రోజులు రోజుల దాకా మార్పు చెందుతూ ఉంటారు ప్రధానంగా ఇక్కడ అదృష్టమైన ఫలితాలుగా పొందడం ఆస్కారం ఉంటుంది శ్రమతో కూడిన సంపాదన పెరుగుతుంది ఈ యొక్క ద్వితీయార్థంలో అంతా కూడా ఆరు నెలల తర్వాత అంటే జూలై పద్నాలుగో తారీఖు నుంచి కానీ జూన్ పద్నాలుగో తారీఖు నుంచి అయినా కానీ అంతా కూడా రాజయోగానికి కారణమవుతుంది అదృష్ట కాలంగా చెప్పడం జరుగుతుంది జూన్ పద్నాలుగో తారీఖు తర్వాత బృహస్పతి అంతా కూడా రాశిలో సంచారం చేయడం ఈ యొక్క అతిచారం నుంచి మరీ తిరుగు వెళ్ళిన తర్వాత మళ్ళీ కర్కాటక రాశిలో ప్రవేశం చేయడం సంవత్సర కాలం వరకు రాశిలోనే సంచారం చేయడం వల్ల అదృష్ట కాలంగా చెప్పడం జరుగుతుంది కర్కాటక రాశి జాతకులు విశేషంగా శివ కళ్యాణం ఆచరించడం అమ్మవారికి విశేషంగా కుంకుమార్చన చేయించుకోవడం వల్ల అదృశ్య యోగం సిద్ధిస్తుంది వివిధ వ్యాపార రంగంలో వాళ్ళు ఐటి రంగంలో వాళ్ళు కానీ టెక్స్టైల్ రంగంలో వాళ్ళు కానీ ఎడ్యుకేషన్ రంగంలో వాళ్ళు కానీ కానీ మంచి లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది ఫైనాన్షియల్ ఇన్వెస్ట్మెంట్ చేసుకునే వాళ్ళు కూడా ద్వితీయార్థంలో అంతా కూడా ఇన్వెస్ట్మెంట్ చేసుకోవడం వల్ల మంచి ఫలితాలు పొందుతారు అంటే జూన్ జూలై తర్వాత నుంచి మంచి ఇన్వెస్ట్మెంట్కి మంచి శుభమైన కాలంగా చెప్పడం జరుగుతుంది ఆగస్టు నవంబర్లో అంతా కూడా మంచి ఇన్వెస్ట్మెంట్ చేసుకోండి మంచి లాభాలు గణిస్తూ ఉంటారు ఈ యొక్క యాక్వా బిజినెస్ చేసేవాళ్ళకు కానీ ఈ యొక్క టెక్స్టైల్ బిజినెస్ చేసేవాళ్ళు కానీ ఈ యొక్క కాస్మెటిక్ బిజినెస్ చేసే వాళ్ళైనా కానీ మంచి లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది ఈ యొక్క వ్యాపారంలో మీకంతా కూడా మార్పులు జరగడానికి స్థాన చలనం జరగడానికి నూతన వ్యాపారం కోసం మంచి పెట్టుబడి పెట్టుకోవడానికి విద్యార్థంలో అంతా కూడా మంచి లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది గోమాత సేవ విశేషంగా అందరూ కూడా ఆచరించండి అదృష్ట కాలంగా మీకంతా కూడా ఈ యొక్క రెండు వేల ఇరవై ఆరు ఫలితాల్లో మంచి లాభాలు గడించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా రాజశ్యామల యజ్ఞాతి ఆచరించడం అగ్నికి నవధాన్యాలు సంభవించడం వల్ల అదృష్ట యోగం సిద్ధిస్తుంది ప్రధానంగా మీరంతా కూడా చండీ హోమాది కార్యక్రమాలు ఆచరించడం వల్ల జన్మజాతకంలో సకల గ్రహ దోష నివారణ కలుగుతుంది అదృష్ట యోగం సిద్ధిస్తుంది శ్రీమాత్రేన మేషాది ద్వాదశ రాశుల వాళ్ళు రెండు వేల ఇరవై ఆరు ఫలితాల్లో భాగంగా ఎటువంటి ఫలితాలు పొందుతున్నారో అందరికి కూడా పరిష్కారం చెప్పడం జరిగింది ప్రధానంగా చూసుకుంటే మేషాది ద్వాదశ్రోత్సవాలు ప్రధానంగా చూసుకుంటే మీకంతా కూడా రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల సంవత్సరాల్లో ఫలితాలు భాగంగా రాజయోగం సిద్ధించ అంటే కనుక జన్మ జాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది జాతక రీత్యా జాతక ఎటువంటి దోషాలు ఉన్నాయి లగ్న చక్రవశాత్తు జాతకం అంతా కూడా జ్యోతిష పండితులతో మీరు అంతా కూడా విశ్లేషణ చేయించుకోండి తద్వారా మా యొక్క ఫోన్ నంబర్ అంతా కూడా సెవెన్ జీరో సెవెన్ ఫైవ్ సెవెన్ ఫైవ్ ఎయిట్ వన్ జీరో ఎయిట్ అనే నెంబర్ ఉంటుంది మా నెంబర్ కి అంతా కూడా మీరంతా కూడా అపాయింట్మెంట్ తీసుకొని మీరు పరిష్కారం అంతా కూడా విశ్లేషణ చేయించుకోవడం వల్ల అఖండమైన పుణ్య ఫలితాలు పొందుతారు జన్మ జాతకంలో ఉండే సకల గ్రహ దోష నివారణకి పరిష్కారం చెప్పడం జరుగుతుంది దత్తనాడి ప్రకారంగా ప్రశ్నార్డు జాతకంగా జన్మజాతకం అంతా కూడా పరాశర సంహిత ప్రకారంగా మీకు అంతా కూడా విశ్లేషణ చేసుకొని మీకంతా కూడా పరిష్కారం చెప్పడం జరుగుతుంది యజ్ఞ హోమాది కార్యక్రమాలు జప హోమాది కార్యక్రమాలు విశేషమైన పరిష్కారం అంతా కూడా రత్నశాస్త్ర శాస్త్ర ప్రకారం కూడా పరిష్కారం చెప్పడం జరుగుతుంది మీకంతా కూడా మంచి ఫలితాలు పొందడానికి మమ్మల్ని సంప్రదించండి తద్వారా రాజయోగం సిద్ధిస్తుంది ఎవరైతే కనుక తరచుగా గోమాత సేవ చేస్తూ ఉంటారో దేవాలయ ప్రాంగణంలో మీరంతా కూడా అభిషేక హోమాది కార్యక్రమాలు ఆచరించడం అన్నదానం చేయడం వల్ల మంచి పుణ్య కార్యక్రమాల్లో పాల్గొనడం వల్ల మంచి ఫలితాలు పొందుతారు బీద వాళ్ళకి ప్రధానంగా అన్నదానం చేయడం అనాథాశ్రమంలో కూడా అన్నదానం చేయడం వల్ల మంచి శుభమైన పుణ్య ఫలితం పొందడానికి ఆస్కారం ఉంటుంది అమ్మవారి నామస్మరణ చేయండి ఓం అరుణాచలేశ్వరాయ మహా నామాన్ని జపాన్ని ఆచరించండి స్మరించిన మాత్రం చేయించిన భగవంతుడు అనుగ్రహం లభిస్తుంది కావున మీరంతా కూడా భగవంతుడి నామస్మరణ చేయండి అరుణాచలేశ్వరాయన మహా నామాన్ని జపాని ఆచరించడం వల్ల ఈ యొక్క రెండు వేల ఇరవై ఆరు ఫలితాల్లో భాగంగా మీకు అంతా కూడా మంచి శుభమైన కాలంగా చెప్పడం జరుగుతుంది అందరికి కూడా అదృష్ట యోగం సిద్ధిస్తుంది విశేషమైన పుణ్య యోగం సిద్ధిస్తుంది ప్రధానంగా జగన్మాత అనుగ్రహం అంతా కూడా అందరికీ లభిస్తుంది శ్రీమాత్రే నమ